YSRCP MP Vijayasai రెడ్డిపై కేసు నమోదైందంటే, ఈయన విజయసాయి రెడ్డిపై కేసు నమోదైందంటే అసలు ఏంటి, ఏం జరిగింది, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ యొక్క వీడియోని మీరు లైక్, షేర్ అండ్ కామెంట్స్ చేయండి. విలువైన సలహాలు, సూచనలు కూడా కింద మీరు తెలపచ్చు. ఆకాశం ఆంధ్ర టీవీ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వెంటనే గంట సింబల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని లింక్ అందరికీ షేర్ చేయండి. అసలు ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం 3 నెలల్లో కూలిపోతుందంటూ రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ మండిపడుతోంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ కుట్రలు పడుతున్నాయని కాంగ్రెస్ అధికార ప్రతినిధి కాలువ సుజాత ఆరోపించారు. రాజ్యసభలో ఆన్ రికార్డ్ గా ఎంపీ చేసిన వ్యాఖ్యలపై చైర్మన్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎంపీ వ్యాఖ్యలపై సిబిఐతో విచారణ చేయించాలని కోరారు. ఎంపీ విజయసాయి రెడ్డిపై ఈ మేరకు జూబ్లీహిల్స్ పోలీసులకు సుజాత ఫిర్యాదు చేశారు. దీంతో విజయసాయి రెడ్డిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఏపీలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ నిధులు సమకూర్చుతోందని కాలువ సుజాత ఆరోపించారు. కరెక్ట్గా ఇదే జరుగుతుంది. జగన్ కి కేసీఆర్ గారు, కేసీఆర్ గారికి జగన్ మొన్నటి వరకు అలా చేశారు. అందుకే 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రం అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం ఇది ఒకటే. కేసీఆర్ గారు ఎంత సపోర్ట్ అన్న అంత సపోర్ట్ ఇచ్చాడు జగన్కి. ఇప్పుడు తుంటీరుగా ఆయన ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు ఈయన పరిస్థితి ఏమవుతుందో చూడాలి. ఎంపీపై పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఆమె మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ కలిసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూల్చేందుకు కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. ఈ విషయంపై ఆ రెండు పార్టీల మధ్య లోపాయకారి ఒప్పందం ఉందన్నారు. అయితే తెలంగాణలో రేవంత్ సర్కార్ సుస్థిరంగా ఉందని, ప్రజాపాలన కొనసాగిస్తోందని తెలిపారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా తమ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చలేరని ధీమా వ్యక్తం చేశారు. అయిందా కాలువ సుజాత గారు మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. మీ మీద కేసు నమోదు చేశారు, వెళ్ళి జైల్లోకి వెళ్ళండి. ఎందుకే విజయసాయి రెడ్డి గారు ఇదా ఒక రాజ్యసభ సభ్యుడై ఉండి మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసి తెలంగాణతో మీకేం పని అయ్యా? నాకు అర్థం కాదు. మీరు ఎలా అంటే దొంగతనం చేసి పక్కన దొంగ అంటారు మీరు. మీ వైసీపీలో ఉన్న అందరూ అంతే. మీకంటే పక్క గవర్నమెంట్, పక్క రాష్ట్రాల్లో ఉన్న గవర్నమెంట్ గురించి మీకేం సంబంధం? ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని వెలగబెట్టారు ముందు, దాన్ని వెలగబెట్టండి సరిగ్గా. కేసు నమోదు చేశారంట. మీకు గుర్తుందా లేదో, మన రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. విజయసాయి రెడ్డి గారు గుర్తుందండి? ఆయన నిండు ఇంద్రవెల్లి సభలో చెప్పారు, ఎవరైనా సభ కూలిపోతున్నా ఏమైనా చేస్తాను పిచ్చి పిచ్చి వ్యాఖ్యలతో పండబెట్టి నారదీస్తా అని చెప్పి తొక్కి నారదీస్తా అని చెప్పాడా? ఎందుకంటే మీకు పోలీసుల వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే before law all are is equal. మీరు కరెక్ట్గా చర్యలు తీసుకోండి. ఈయన ఏంటో, ఈయన ఎవరేంటి అసలు చెప్పి చెప్పి విసుకొస్తున్నాం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.